భయంగా వాడి హ్యాండ్ పట్టుకున్నా నేను. ఏం చెయ్యను మీనా, don't worry అని చెబుతూ నా ముందు ఉన్న డెస్క్ నెట్టేసి నా కాళ్ళ మధ్యలో మోకాలిపై బెండై కూర్చున్నాడు సమీర్. తన సడన్ రియాక్షన్ ఏంటో అర్థం కాక నేను అయోమయంగా చూస్తుంటే నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నా డ్రెస్ టాప్ లోపల నుండి వాడి హ్యాండ్స్ నా నడుంపైకి చేర్చాడు సమీర్. నేను షాక్తో బిగుసుకుపోయాను గట్టిగా కళ్ళు మూసేసుకొని. సాఫ్ట్గా నా వెస్ట్పై ప్రెస్ చేస్తూ looking into my eyes Meena అని లో గొంతుతో స్మూతీ వాయిస్తో అంటూ నా నెక్పై తన వెట్ లిప్స్తో డీప్గా లిక్ చేస్తున్నాడు సమీర్. అసలు నువ్వేం చేస్తున్నావు సమీర్? మనం ఒకరి గురించి ఒకరు తెలుసుకోలేదు. అలాగే నువ్వు మాత్రమే నీ లవ్ చెప్పావు, అందుకు నేను ఇంకా రిప్లై ఇవ్వలేదు. అంతలోపే నువ్వు ఇలా నాతో ఎలా చేయగలుగుతున్నావు అని తడబడుతూనే అడిగేశాను. కానీ సమీర్ నన్ను తన నుండి దూరం చేయకుండానే, యా మీనా, నేను నీతో ఇలా బిహేవ్ చేయడం తప్పే, బట్ నేను ఇలా దగ్గర నుండి చూస్తుంటే నేను కంట్రోల్ మిస్ అవుతున్నా. అండ్ నీకు నేనంటే ఇష్టం లేదు అనే మాటకి ఛాన్సే లేదు Meena. I see every time నీ కళ్ళల్లో నా మీద ప్రేమ నాకు తెలుస్తుంది. If I wrong, నేను నీతో హద్దులు దాటి ప్రవర్తిస్తుంటే నువ్వు నన్ను లాగిపెట్టి కొట్టేదానివి Meena. And I know that point అని మత్తుగా అంటూనే తన పని తాను చేసుకుంటున్నాడు సమీర్. మాయలోడు నా మనసులో మాటలు చదివినట్టే చెప్పాడు అని నాలో నేనే అనుకుంటున్నా నా పెదవులపై చిన్న స్మైల్ అది సమీర్ కంట పడింది. నిజంగా చెప్తున్నా మీనా, చాలా బాగుంటుంది నీ స్మైల్. బట్ ఎందుకు నువ్వు ఎక్కువగా నవ్వవు? ఈవెన్ ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడవు కూడా. వై అలా? సమీర్ మాటకి సైలెంట్గా స్మైల్ చేసి, నేను చిన్నప్పటి నుంచి అంతే, మా నాన్నలా అన్నా. హో అంటూ, అయితే ఇక నుండి మా మామగారు కూడా నవ్వడం నేర్పించాలా నేను? తన అలా అంటుంటే కనుబొమ్మలు ముడివేసి చూశాను నేను. ఇప్పటి వరకు నువ్వు నీలా బ్రతికావు మీనా, ఇక నుండి నువ్వు ప్రతి క్షణం నవ్వుతూ హ్యాపీగా బ్రతికేలా నేను చేస్తా. It's my promise అని నాకు రైట్ వింక్ I చేసి చెప్పాడు సన్నని నవ్వుతో సమీర్.
అని గట్టిగా శ్వాస తీసుకొని నా ముందు మోకాళ్ళపై కూర్చున్న సమీర్ చెంపలని నా చేతిలో ఇముడ్చుకొని, నిజంగా ఇది లవ్నే కదా అని లో వాయిస్తో భయంగా అడిగాను. నువ్వు నమ్మాలి అంటే ఏం చేయాలి నేను అని నా హ్యాండ్స్పై తన హ్యాండ్స్ పెట్టి కూల్గా క్వశ్చన్ చేశాడు సమీర్. తిరిగి సమాధానం ఏమివ్వాలో తెలియక అయోమయంగా నేను చూస్తుంటే, ప్రేమకి చివరి దశ పెళ్ళి మాత్రమే నువ్వు అనుకుంటే నేను ఈ క్షణమే రెడీ మీనా నీతో పెళ్ళికి. అది కూడా ఒకరిని సంప్రదించి వాళ్ళ సలహాలు అవి తీసుకోకుండా. మన ఓన్ లైఫ్లో రైట్ డెసిషన్ని మనం సరిగ్గా తీసుకోలేకపోతే మన లవ్లోనే కాదు లైఫ్లో కూడా ఫెయిల్ అయినట్టే. అండ్ ప్రేమకి అవసరం లేని అనుమతి పెళ్ళికెందుకు? బట్ మనల్ని కన్నవారు కాబట్టి డెఫినెట్లీ నేను ఈ విషయం అయితే చెప్పి తీరాలి కదా వాళ్ళతో. అండ్ I hope వాళ్ళు కాదు అనరు. కాబట్టి రేపో లేక ఎప్పుడో జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ ఈ క్షణం నీ హ్యాపీనెస్ని స్పాయిల్ చేసుకోకు మీనా అని సమీర్ చెప్తుంటే రెప్పలు వేయకుండా అతడినే చూస్తూ ఉన్నా నేను. చివరిగా ఒక్క మాట మీనా, నేనెప్పటికీ నీతోనే నీలోనే ఒకడినై ఉంటాను అండ్ ఉండాలి అనుకుంటున్నా. సిచ్యువేషన్స్ ఎంత బ్యాడ్ స్టేజ్లో ఉన్నా సరే నా నుండి నిన్నెప్పటికీ వేరు చేయను అన్న సమీర్ మాట నాకు ఇప్పటికీ జ్ఞాపకమే. ప్రస్తుతం ఎప్పటికి కళ్ళు తెరిచానో తెలియదు కానీ నేను కళ్ళు తెరిచే టైంకి నా ముందు విశాల్ ఉన్నాడు. అతడి కళ్ళల్లో నా గురించి పడిన కంగారు స్పష్టంగా నాకు తెలుస్తుంది. విశాల్కి నేను బాగానే ఉన్నాను అన్నట్టుగా కళ్ళార్పి చుట్టూ చూశాను. అక్కడ సమీర్ ఉండడు అని తెలుసు, కానీ నా కళ్ళు నా మాట వింటేనేగా. నా ప్రమేయం లేకుండానే సమీర్ కోసం ఆశగా వెతికాయి నా కళ్ళు. అతడు కనిపించకపోవడంతో నిరాశ చెందాయి అనడానికి గుర్తుగా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాటిని నా చెంపలపైకి చేరుకోవడానికి నేను ఒప్పుకోలేదు. గట్టిగా కళ్ళు మూసుకొని భారంగా శ్వాస విడిచాను. నా హ్యాండ్ పట్టుకొని పక్కనే కూర్చున్నాడు విశాల్. కొద్ది రోజుల్లో విశాల్తో పెళ్ళి నాకు. అటువంటి పరిస్థితుల్లో పరాయి భర్త గురించి తలుచుకోవడం ఎంతవరకు న్యాయం అంటూ నా మనసు గట్టిగా అడుగుతుంటే సమాధానం లేదు నా దగ్గర. సమీర్ వేరొకరి భర్త. నా మనసు మెదడు ఎన్నటికీ అంగీకరించని చేదు నిజం అదేనేమో. అసలు మళ్ళీ ఎందుకు నాకు కనిపించావు సమీర్?
పైకి నా బాధ చెప్పుకోలేని నా నిస్సహాయత హృదయంలోనే మూగగా రోదించింది. మరోసారి నా మనసుతో ఆడుకొని నన్ను మళ్ళీ ఒంటరిదాన్ని చేశాడు సమీర్. ఇక తన లైఫ్లో నేను ఎప్పటికీ ఉండను అని మా మధ్య ఎదురయ్యే ప్రతి సంఘటనలు చెప్పకనే నాకు చెబుతుంటే ప్రపంచానికి దూరంగా పారిపోయి ఏడవాలి అనిపించింది నాకు. మీనా చిన్నగా పిలిచాడు విశాల్. కళ్ళు తెరవకుండానే హా విశాల్ అన్నా. నువ్వు బాగానే ఉన్నావా? అంటే మీ డాడీ ఇప్పటికే నెంబర్ ఆఫ్ కాల్స్ చేశారు మీనా అని విశాల్ అంటుంటే కంగారుగా కళ్ళు తెరిచి టైం ఎంత విశాల్ అన్నాను. మిడ్ నైట్కి దగ్గరలో ఉన్నాం అని వాచ్ చూపించాడు. అనుకొని నేను బాగానే ఉన్నా విశాల్, you don't worry, and నేను వెంటనే ఇంటికి స్టార్ట్ అవ్వాలి, మనం తర్వాత ఎప్పుడైనా కలుద్దాం, సారీ అంటూ చిన్నగా చెప్పాను విశాల్కి. అందుకు నాకు సమాధానం ఇవ్వకుండా నేను బెడ్ నుండి లేవడానికి హెల్ప్ చేసి నా బ్యాగ్ పట్టుకున్నాడు. It's okay Vishal, I will manage అని నేను అంటుంటే అతడు ఏమీ నాతో మాట్లాడకుండా నన్ను హాస్పిటల్ నుండి బయటికి తీసుకొచ్చి తన కారులో కూర్చోబెట్టాడు. వద్దు అని చెప్పాలని ఉన్నా ఆ టైంలో ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియక మౌనంగా సీటుకి తల ఆంచి కళ్ళు మూసుకున్నా. మళ్ళీ నేను కళ్ళు తెరిచింది ఇంటికి చేరాకే. నేను బాగానే ఉన్నా Vishal, you don't worry, and నేను వెంటనే ఇంటికి స్టార్ట్ అవ్వాలి, మనం తర్వాత ఎప్పుడైనా కలుద్దాం, సారీ అంటూ చిన్నగా చెప్పాను. అందుకు నాకు తిరిగి సమాధానం ఇవ్వకుండా నేను బెడ్ నుండి లేవడానికి హెల్ప్ చేసి నా బ్యాగ్ పట్టుకున్నాడు Vishal. It's okay Vishal, I will manage అని నేను అంటుంటే అతడు ఏమీ నాతో మాట్లాడకుండా నన్ను హాస్పిటల్ నుండి బయటకు తీసుకొచ్చి తన కారులో కూర్చోబెట్టాడు. వద్దు అని చెప్పాలి అనుకున్నా ఆ టైంలో ఇంటికి వెళ్ళాలో తెలియక ఇంకా మౌనం పాటించి సీటుకి తల ఆంచి కళ్ళు మూసుకున్నా. మళ్ళీ నేను కళ్ళు తెరిచింది ఇంటికి చేరాకే. అమ్మా నాన్న మెయిన్ డోర్లో నిలబడి నా కోసం వెయిట్ చేస్తున్నారు. మీనా అని కంగారుగా పిలుస్తూ నాకు ఎదురు వచ్చి నన్ను పట్టుకుంది అమ్మ. I'm okay అమ్మా అని సన్నని నవ్వుతో చెప్పాను. ఏం పిల్లవో ఏంటో, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు, సరిగా తినవు, అన్నిటికీ నువ్వు టెన్షన్ పడి మేం భయపడేలా చేస్తావు. ఆ టైంకి నీ పక్కన అల్లుడు గారు ఉన్నారు కాబట్టి సరిపోయింది.
లేకపోతే ఏంటి నీ పరిస్థితి? నన్ను తిడుతూనే చేతులతో నా శరీరాన్ని తడుముతున్న తల్లి ప్రేమకి ఎదురు చెప్పాలి అనిపించక, సారీమా, మరోసారి ఇలా జరగదు అని నన్నే చూస్తున్న నాన్న వైపు చూశాను. ఇంకా ఎంతసేపు ఇక్కడే నిలబడతావు, నడువు లోపలికి. చిన్నగా నన్ను హక్కుతో గదిమి, మీరు రండి అల్లుడు గారు, విశాల్ని పిలిచింది అమ్మ. లేదండి, నాకు లేట్ అవుతుంది, వెళ్తాను అని మొహమాటంగా విశాల్ అంటుంటే అమ్మ కూడా కొంచెం బతిమాలింది. నాన్న కూడా ఏమనుకున్నాడో ఏమో మరి ఇంట్లోకైతే వచ్చాడు విశాల్. అమ్మ నాన్న విలేజ్లో ఉంటారు. నేను స్టడీస్ కంప్లీట్ చేసి హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఇక్కడే ఉన్నాను. అమ్మకి రీసెంట్గానే హార్ట్ ఆపరేషన్ జరిగింది ఇక్కడ హాస్పిటల్లో. ఆపరేషన్ అయిన 3 నెలలకి అమ్మ హెల్త్ చెకింగ్ కోసం వచ్చారు నాన్న వాళ్ళు. లేదంటే నేను ఒంటరిగానే ఉంటాను ఈ మహానగరంలో. అయినా నేను ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవను. Because వర్క్లో ఉన్నా లేకున్నా నా తలంపుల్లో నిత్యం నా సమీర్నే ఉంటాడు. నేను సడన్గా ఎలా కళ్ళు తిరిగి పడిపోయానో, తర్వాత నాకు చేసిన ట్రీట్మెంట్ గురించి అంటే విశాల్ నేను మార్నింగ్ కలిసిన దగ్గర నుండి ప్రతిదీ అమ్మ వాళ్ళతో చెప్తున్నాడు విశాల్. ఆఫ్టర్ డిన్నర్ నా రూమ్కి వెళ్తుంటే లేట్ నైట్ అయ్యిందని విశాల్ని కూడా అక్కడే రెస్ట్ తీసుకోమన్నారు నాన్న. అతడు కూడా ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా కింద ఉన్న రూమ్లోకి వెళ్ళిపోయాడు. కానీ నాకు స్పృహ వచ్చినప్పటి నుండి విశాల్లో నేను ఈ బిహేవియర్ని కొత్తగా చూస్తున్నాను. ముఖం వాడిపోయి విసుగు చిరాకుతో నిండిపోయింది అతడి ముఖం. కానీ అదెందుకో నాకు అర్థం కాలేదు. కొద్దిసేపు అమ్మ వాళ్ళతో కూర్చొని అమ్మతో అన్నాను, మీరు నాన్న నా రూమ్లో ఉండండి అమ్మా, నేను హాల్లో అడ్జస్ట్ అవుతాను అని. అందుకు నాన్న అన్నారు, లేదు మీనా, మేమే హాల్లో అడ్జస్ట్ అవుతాం, నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో, అలాగే రేపు మార్నింగ్ మేము ఊరికి వెళ్ళాలి అని. అని అమ్మ వైపు చూసి నెమ్మదిగా రూమ్కి వెళ్ళాను. కొద్దిసేపటికి అమ్మ మిల్క్ తీసుకొని వచ్చింది నా గదికి. విశాల్ గుర్తు చేసిన మెడిసిన్ ఇచ్చింది. అవి వేసుకొని భారంగా అమ్మని హత్తుకున్నా. మేము వెళ్ళిపోతున్నామని బెంగపెట్టుకున్నావా తల్లి? ఇంకా ఎన్ని రోజులు? నీకు విశాల్కి పెళ్ళైపోతే అతడే నీకు తోడుగా ఉంటాడు. ఆ అబ్బాయి నీతో ఉంటే మేమంటూ నీకు గుర్తే రాము.
అని అమ్మ అంటుంటే అని ఊరుకున్నాను. తర్వాత అమ్మ వెళ్ళిపోయింది తిరిగి హాల్కి. మార్నింగ్ నుండి శారీలోనే ఉన్నా, కానీ ఎందుకు చిరాగ్గా అనిపించడం లేదు. షవర్ చేయకుండా ఏదో కాదు కాదు, మార్నింగ్ హాస్పిటల్లో చూసిన సమీర్ గురించి ఆలోచిస్తూ బాల్కనీలో నిలబడి తిమిరాన్ని గట్టిగా హత్తుకున్న చీకటిని చూస్తూ ఉన్నాను. కరెక్ట్గా మా ఇంటికి 10 అడుగుల దూరంలో బైక్పై కూర్చొని బాడీకి బ్లాక్ లెదర్ జాకెట్, హ్యాండ్స్కి గ్లౌజ్, తలకి హెల్మెట్ పెట్టుకొని మొబైల్ చూసుకుంటూ ఓ పర్సన్ కనిపించారు. కొంచెం డౌట్ వచ్చింది అతన్ని ఆ టైంలో అక్కడ చూడడంతో. ఇంత నైట్ అలా తనని కవర్ చేసుకున్న వ్యక్తిని చూసి అలాగే కొంచెం భయం కూడా వేసింది నాకు. వెంటనే లోపలికి వెళ్ళిపోయాను. మార్నింగ్ అంతా పడుకున్నానేమో, అస్సలు నిద్ర రావడం లేదు. రూమ్ అంతా తిరుగుతూ సమీర్ ఆలోచనలోనే మునిగిపోయాను. విశాల్ గురించి ధ్యాస లేదు నాకు అసలు. ఇంతలో బాల్కనీలో చిన్న అలకడి. భయం వేసి కళ్ళు చిన్నవిగా చేసి అటువైపు చూశాను. ఒక్క క్షణం నా గుండె ఆగి మళ్ళీ కొట్టుకోవడం స్టార్ట్ అయ్యింది. ఇంతకుముందు నేను స్ట్రీట్లో చూసిన ఆ బైక్ పర్సన్ ఉన్నాడు అక్కడ. ఎవరు నువ్వు అని అరుస్తున్నా అతడిని అక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, భయంతో గొంతు దాటి మాట బయటకు రావడం లేదు నాలో. ఆ దొంగ ఫెలో మాత్రం ఈజీగా నా బాల్కనీలోకి వచ్చేసి నా రూమ్లోకి ఎంటర్ అవడానికి చూస్తున్నాడు. నేను కంగారుగా డోర్ వైపు పరుగు పెట్టాను, అమ్మ వాళ్ళ దగ్గరికి పారిపోవాలి అనుకొని. కానీ ఆ దొంగ ఎప్పుడు వచ్చాడో కానీ డోర్ ఓపెన్ చేయడానికి అటు తిరిగిన నన్ను వెనక నుండి నా పొట్ట చుట్టూ హత్తుకున్నట్టుగా పట్టుకొని తన హ్యాండ్తో నా నోరు క్లోజ్ చేసేశాడు. దూరం అయితే అయ్యాము కానీ తన టచ్ నేను అప్పటికీ మర్చిపోలేను. అది ఖచ్చితంగా నా సమీర్, నోనో సమీర్నే. అతడి చేతుల్లో బొమ్మలా ఇమిడిపోయాను నేను, ప్రాణమున్న మనిషిగా. వెరీ గుడ్ మీనా, అప్పుడే నన్ను మర్చిపోయి పెళ్ళికి రెడీ అయిపోయావు అని నా చెవి దగ్గర గుసగుసగా సమీర్ అంటుంటే, నేను పెళ్ళికి తర్వాత అయ్యాను, కానీ నువ్వు నీ భార్యతో కాపురం చేసి పిల్లలు కనడానికి కూడా సిద్ధమైపోయావు అని సమాధానం ఉన్నా తిరిగి సమీర్కి ఇవ్వలేకపోయాను నేను. ఏంటి మీనా సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు అని తను అనగా అతడి పట్టులు లూజ్ అవడంతో సమీర్ని వీడకుండానే వెనక్కి తిరిగాను.
సమీర్ చూపు సూటిగా నన్ను తాకుతోంది. చాలా కోపంగా ఉన్నాడు తను నాపై. అదెందుకో నాకు తెలియదు నిజానికి. అలాగే తెలుసుకోవాలని కూడా నాకు అనిపించలేదు. విసిరిగా తనను వెనక్కి నెట్టి బాల్కనీలోకి వెళ్ళిపోయాను నేను. నేను తోస్తాను అని ఊహించుండడు కదా. నా నుండి 4 అడుగులు దూరం జరిగిన సమీర్ కూడా నా వెనకే వచ్చి కోపంగా నన్ను తన వైపుకి టర్న్ చేసుకున్నాడు. అతడి చూపులు పట్టించుకోకుండా నా రెక్క పట్టుకున్న తన హ్యాండ్ నుండి నన్ను నేను విడిపించుకుంటూ, వెళ్ళిపో సమీర్ ఇక్కడి నుండి అన్నాను. తనైతే కదలలేదు. నేను విడిపించుకోవడం మానను లేదు. నన్ను తొందరలోనే చేసుకోబోయేవాడు కింద ఉన్నాడు. అతడు ఏ క్షణంలోనైనా నా రూమ్లోకి వస్తాడు నా కోసం. సో మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో సమీర్, నీ వల్ల మా మధ్యలో గొడవలు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు అని కోపంగా సమీర్ని చూస్తూ చెప్పాను. ఎందుకంటే సమీర్నే కాదు, లైఫ్లో నేను కూడా మూవ్ ఆన్ అయ్యానని చెప్పడానికి వాడు నమ్మే ఉంటాడు అనుకున్నా. కానీ తన సైడ్ స్మైల్తో నన్ను చూసి, ఓ వస్తాడా వాడు, ఏది పిలువు చూస్తాను అన్నాడు కళ్ళెగరేసి. తన మాటల వల్ల ఎందుకో భయం వేసింది నాకు. ఏం చేసావు సమీర్ అని తన కాలర్ పట్టుకొని నిలదీశాను. అబ్బో, నా ఎక్స్ బేబీకి చాలా ప్రేమ ఉన్నట్టుంది కాబోయేవాడి మీద అని నా హ్యాండ్స్ తను పట్టు బిగించాడు. తెలుసుకుంటావా నేను వాడితో ఏం చెప్పాను అంటూ తన పాకెట్ నుండి మొబైల్ తీసి కొన్ని పిక్స్ చూపించాడు నాకు. ఆ ఫొటోస్లో ఉన్నది నేనే. ఆ ఫొటోస్ మా మొదటి కలయికకు సాక్ష్యాలు. కళ్ళలో ఉబికిన నీళ్లతో తన షర్ట్ పట్టుకున్నా. నా చేతులను వెనక్కి తీసుకొని నిస్సత్తుగా వెనక గ్రిల్స్కి జారబడిపోయాను. ఏమైంది ఎక్స్ బేబీ, బాధగా ఉందా నీ పాస్ట్ వాడికి తెలిసిపోయిందని అని సమీర్ అడుగుతుంటే చాలా కోపం వచ్చింది నాకు తనపై. మా ప్రైవేట్ మెమరీస్ ఇలా ఎలా బయటపెడతాడు అని. అందుకే విశాల్ అలా ఉన్నాడా నాతో మార్నింగ్ నుంచి? బాధతో కోపంగా చూశాను సమీర్ వైపు. రెక్లెస్గా నా కళ్ళు ఎగరేసి ఒక్కసారిగా నేను ఊహించని విధంగా నా లిప్స్ అందుకున్నాడు సమీర్. దూరంగా వాడిని నెట్టడం కోసం చూశాను. కానీ నా హ్యాండ్స్ వాడి ఉక్కి పిడికిల్లో బంధించి నా వెన్నుకి ఆనుస్తూ నన్ను తన దగ్గరికి లాక్కున్నాడు సమీర్. కథ ఇంకా మిగిలే ఉంది. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి అప్డేట్లో కలుద్దాం. అండ్ సమీర్ మళ్ళీ ఎందుకు మీనా లైఫ్లోకి వచ్చినట్టు, సో మీకు తెలిస్తే గెస్ చేయండి. అలాగే మా స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి స్టోరీని లైక్ చేయండి, షేర్ అండ్ కామెంట్ కూడా.
And thank you for watching. Bye bye.